Hi friends, welcome to the smart student channel J.R.K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది ఆస్పిరెంట్స్ అన్న ట్రైనింగ్ సంబంధించి లీజర్ టైము ఓకే, తర్వాత వాటికి సంబంధించి బుక్స్ చెప్పావు, బట్ నీ సజెషన్ ప్రకారం మన ట్రైనింగ్ సెంటర్లో ఏ బుక్స్ ఉంటే బెటరు, తర్వాత ఎటువంటి ప్రిపరేషన్ చేసుకోవడానికి మనకు ఏ బుక్స్ మనకి ఇచ్చే పోలీస్ కిట్తో పాటు మనకు కొన్ని బుక్స్ తీసుకెళ్ళాలి కదా, ఆ బుక్స్లో మనం ఏవి తీసుకెళ్తే బెటర్ అని నన్ను పర్సనల్గా అడగడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇది కేవలం నా పర్సనల్ లైఫ్ బట్టి నేను సజెస్ట్ చేస్తున్నాను. ఎవరైనా సరే చూడండి, ఇది కేవలం మీ కేపబిలిటీని బట్టి మాత్రమే ప్రిపరేషన్ ఉంటుంది. బట్ నార్మల్గా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను ఇది సజెస్ట్ చేస్తున్నాను. తర్వాత మీ కేపబిలిటీ మీరు, తర్వాత మీరు ఏది ప్రిపేర్ అవ్వాలనుకున్నది మీ ఇష్టం. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఫ్రెండ్స్, మనకి పాలిటీ అయినా హిస్టరీ, జాగ్రఫీ, ఎకనామిక్, సైన్స్ ఈ 5 సబ్జెక్ట్స్ జిఎస్ కిందకి వెళ్తాయి. ఈ జిఎస్లో మనకి polity, history, geography, economy, science already మనం 2-3 ఇయర్స్ నుంచి కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయినా, ఎస్ఐ నోటిఫికేషన్ అయినా, ఏ ఇతర నోటిఫికేషన్స్ అయినా చదివేసి ఉంటాం. సో వీటికి సంబంధించి మనకు ఒక minimum 2 months or 3 months time దొరికితే ఆ లోగల మనం రివిజన్ చేసుకొని మంచి సబ్జెక్టు గ్రిప్, మనకి ఎగ్జామ్ ట్రైనింగ్ సెంటర్కి రాకముందు ఎలాంటి గ్రిప్ ఉందో అలాంటి గ్రిప్పే మనం 2-3 మంత్స్లో తెచ్చుకోవచ్చు. సో ఈ బుక్స్ మనం స్లైడ్లీ నిర్లక్ష్యం చేయొచ్చు ట్రైనింగ్లో. లైట్గా నార్మల్గా ఏదైనా ఒక రిసోర్సెస్, ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్లో అయినా, తర్వాత ఆన్లైన్ క్లాసెస్ అయినా ఏమన్నా మనకి కావాలంటే డౌన్లోడ్ చేసుకుంటూ వినొచ్చు. కానీ బట్ ఈ బుక్స్ తీసుకొని మనం ప్రిఫర్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ ఏమైనా మనం చదవాల్సిన అవసరం లేదు. క్లాసులు యూట్యూబ్లో ఉన్న ఆ సంబంధించిన చాప్టర్ అయినా ఆ డైనెస్టీ అయినా తీసుకెళ్ళి చూడొచ్చు. ఎందుకంటే మనం ఇన్నాళ్ళు ప్రిపేర్ అయినప్పుడు యూట్యూబ్లో ఆల్రెడీ కొన్ని వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసుకొని పెట్టుకుంటాం. సో అవి ఉపయోగపడతాయి, వాటి వల్ల ఏ డౌట్ లేదు. తర్వాత వచ్చేసి కానిస్టేబుల్ కొంతమంది ఏపీఎస్పీ జాబ్ వచ్చింటుంది. ఇప్పుడు సివిల్ వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పేది ఉపయోగపడదు ఇది. తర్వాత ఈ ఇంగ్లీష్ సబ్జెక్ట్ గురించి ఏపీఎస్పీ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఈ ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది చాలామంది చాలా వీక్గా ఉంటారు. ఎందుకంటే చాలా 30 మార్క్స్ వెయిటేజ్ అన్నది ఇంగ్లీష్ ఉంటుంది. సో ఇంగ్లీష్ అనేది ట్రైనింగ్ సెంటర్లో మ్యాక్సిమం ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే ఇంగ్లీష్ మీకు సివిల్ జాబ్ డిసైడ్ చేసేది ఇంగ్లీషు. ఇంకా తర్వాత ఇప్పుడు చెప్పబోయేది సివిల్ వాళ్ళకైనా ఏపీఎస్పీకైనా యూజ్ అవుతుంది. అర్థమెటిక్ చూడండి ఫ్రెండ్స్, నువ్వు ఎస్ఐ జాబ్ ప్రిపేర్ అవుతున్నా, కానిస్టేబుల్ సివిల్ జాబ్ ప్రిపేర్ అవుతున్నా, ఏ జాబ్కు ప్రిపేర్ అవుతున్నా అర్థమెటిక్ నువ్వు ప్రిపేర్ అయ్యి అర్థమెటిక్ మంచి 100% నువ్వు గ్రిప్లో పెట్టుకోగలిగావంటే ఏ జాబ్ అయినా క్లియర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత రీజనింగ్ అన్నది నువ్వు మ్యాక్సిమం ఒక 1 మంత్లో హార్డ్గా ప్రాక్టీస్ చేసుకున్నా చేసుకోగలవు. సో రీజనింగ్ వల్ల ఆల్రెడీ నువ్వు షార్ట్ నోట్స్ అన్నది ఉంటాయి. సో రీజనింగ్ నువ్వు ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు అది 1 మంత్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక 2 మంత్స్ 3 మంత్స్ అప్పటికి నీకు ట్రైనింగ్ అయిపోయి ఉంటుంది కాబట్టి బయటకు వచ్చేసి రీజనింగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో అప్పుడు నువ్వు రీజనింగ్ ట్రైనింగ్ సెంటర్లో ప్రాక్టీస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మోస్ట్ నెగ్లెక్ట్ చేయాల్సిందే చాప్టర్ అంటే సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ నువ్వు టచ్ కూడా చేయొద్దు.
అసలు కరెంట్ అఫైర్స్ ట్రైనింగ్ సెంటర్లో నువ్వు ఆ సబ్జెక్ట్ జోలికి వెళ్ళకు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం షైన్ ఇండియా మ్యాగజైన్స్ చదివిన 25 మార్క్స్కి ఈజీలీ 18+ మార్క్స్ స్కోర్ చేయొచ్చు. మొన్న 2025 PC మెయిన్స్లో కూడా శ్యామ్ ఇన్స్టిట్యూట్, షైన్ ఇండియా చదివిన వాళ్ళకి 18+, 22+ మార్క్స్ గ్యాదరింగ్ చేయడం జరిగింది. సో ఎవరే కానీ కరెంట్ అఫైర్స్ ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్లో చదవద్దండి. నేను సజెస్టబుల్గా సివిల్ ప్రిపేర్ వాళ్ళకైతే మూడు సబ్జెక్టులు ప్రిఫర్ చేస్తాను. అర్థమెటిక్ టచ్ పోనిద్దండి, ఇంగ్లీష్ టచ్ పోనిద్దండి, సైన్స్ టచ్ పోనిద్దండి, తర్వాత వచ్చేసి హిస్టరీ. ఈ నాలుగు సబ్జెక్టులు టచ్ పోనిద్దండి. అదేవిధంగా ఎవరైతే ఎస్ఐ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు అర్థమెటిక్ టచ్ పోకూడదు, తర్వాత వచ్చేసి సైన్స్ టచ్ పోకూడదు, తర్వాత హిస్టరీ టచ్ పోకూడదు. ఈ సబ్జెక్ట్స్ పట్టుకున్నట్లయితే మీరు ట్రైనింగ్ సెంటర్లో ప్రిపరేషన్ కూడా కొనసాగించేసి మీరు ఏ విధమైన ఇబ్బంది పడుకోకుండా మీ ప్రిపరేషన్ అన్నది కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఎందుకంటే చాలామందికి ఎస్పెషల్లీ ఓపెన్గా చెప్పాలంటే మనకి ట్రైనింగ్ సెంటర్లో 9 మంత్స్ హార్డ్ టైమే, మనకి టైం దొరకడం కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే 9 మంత్స్ తర్వాత మనకి డ్యూటీ అలాట్ చేస్తారు కాబట్టి 9 మంత్స్ మనకు అన్నీ వాళ్ళు నేర్పించేస్తారు. సో వాటిలో మనం ఏ విధమైన ఇది పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో మరికొద్ది ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని please like and subscribe. Thank you for watching, friends.